ఇది Malgova ఈ వెరైటీ.
ఓకే, ఇంత పెద్ద సైజా సార్? పండుతుందా లేకపోతే పచ్చిగానే తినేయాలా?
కాదు కాదు, పండుతుంది.
ఇది పండుతుంది.
ఇప్పుడు ఇది తీసిండ్రు, 4-5 రోజులు గడ్డిలో పెడితే మంచిగా.
ఓ ఓకే, ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చారు సార్ Malgova?
రెండు చెట్లే ఉన్నాయి, రెండు చెట్లే ఉన్నాయి అవి.
రెండు చెట్లు వేసారా? ఓకే.
ఇది ఎక్కువ తినరు ఇది.
ఆహా,
హిమాయత్ కూడా ఉంది, హిమాయత్ కూడా ఆల్మోస్ట్ ఇట్లనే ఉంటుంది.
హిమాయత్. ఓ హిమాయత్, హిమాయత్ మాత్రం చాలా స్వీట్ ఉంటుంది అండ్ కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది సార్.
ఇది హిమాయత్. ఇది 1 కేజీ వరకు ఉంటుంది ఒకటి, ఆల్మోస్ట్ 800-900 గ్రామ్స్ కంటే ఎక్కువ ఉంటుంది.
అదే కొబ్బరి బండం సైజు ఉంది
<laughs>
సార్. కేజీ ఎంతవరకు వెళ్తుంది సార్
ఇది 200 to 250 వరకు వెళ్తుంది.
ఇది? హిమాయత్
హిమాయత్ కూడా అంతే, 200 వరకు వెళ్తుంది.
200 organic.
organic. బండి మీద అది అమ్మేది మాత్రం 150 కూడా అమ్ముతారు, మేము 200 250.
ఓకే, ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెట్టారు సార్? దేశీయేనా ఇది?
ఈ హాపూస్ ఏమో రత్నగిరి నుంచి తెప్పించానండి, మహారాష్ట్రలో. తగ్గినాయి అన్నీ, కేసర్ కానీ హిమాయత్ ఇవి అవి సంగారెడ్డిలో మనది ఇది ఉంది ఒకటి నర్సరీ, గవర్నమెంట్ నర్సరీ, అక్కడికి వెళ్ళి తీసుకొచ్చి పెట్టినాం.
ఓకే ఓకే
మళ్ళీ ప్రతి సంవత్సరం ఒక 5-10 చెట్లు పోతూ ఉంటాయి, చచ్చిపోతాయి అవి.
ఓకే.
అవి మళ్ళీ రిప్లేస్ చేస్తాం. అవి మాత్రం 3 ఏండ్లవి పెద్దవి దొరుకుతాయి, అవి తీసుకొచ్చి రిప్లేస్మెంట్ పెట్టేస్తాం.